ఇక మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా సూర్యాపేట జిల్లాలో ఎనిమిది మండలాల్లో పోలింగ్ కొనసాగుతోంది. ఎన్నికల కోసం నాలుగు వేల రెండు వందల పదిహేడు మంది సిబ్బంది విధులలో పాల్గొంటున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేశామని జిల్లా ఎస్పీ తెలిపారు. జిల్లాలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న సరళిపై మరింత సమాచారం మా సూర్యాపేట జిల్లా ప్రతినిధి అశోక్ అందిస్తారు.
తుంగతుర్తి నియోజకవర్గ పరిధిలోని ఆరు మండలాలతో పాటు సూర్యాపేట నియోజకవర్గంలో ఉన్న మరో రెండు మండలాలకి ఎన్నికలైతే నిర్వహిస్తూ ఉన్నారు. ఉదయం ఏడు గంటల సమయం నుంచే ఓటర్లు అయితే బారులు తీరిన పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఈ ఎన్నికలకు సంబంధించి మొత్తంగా చూసుకున్నట్లయితే నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక మంది సిబ్బంది అయితే ఎన్నికల విధులలో పాల్గొంటున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా గ్రామాలలో సందడి వాతావరణం అయితే నెలకొంది. మధ్యాహ్నం ఒకటింటి వరకు కూడా ఎన్నికల ప్రక్రియ కొనసాగనుంది. ఒకటి తర్వాత వెంటనే కౌంటింగ్ ప్రక్రియను కూడా ప్రారంభిస్తారు. ఆ తదుపరి తదనంతరం ఫలితాలను కూడా వెల్లడిస్తారు. ఆ జిల్లా వ్యాప్తంగా ఆ మూడో విడతలుగా ఈ ఎన్నికలైతే కొనసాగనుంది. మొదటి విడతగా ఈరోజు ఎనిమిది మండలాలలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఇది సూర్యాపేట జిల్లాలోని పరిస్థితి. అశోక్, సూర్యాపేట జిల్లా నుంచి దూరదర్శన్ న్యూస్.